సండే ఫండే వీకెండ్లో నాగార్జున అడుగు పెట్టేశారు. అంతా ఉల్టా పుల్టాగా జరుగుతుంది అని చెప్పినట్లే వీకెండ్లో అప్పుడు సేవ్ చేస్తూ అయితే హౌస్ మేట్స్ దగ్గరికి వెళ్తాము, ఎలిమినేట్ అయింది ఎవరు అనేది. కానీ ఈసారి అలా కాదు, డైరెక్ట్ ఎలిమినేట్ అవబోతున్న వాళ్ళని చెప్పబోతున్నాము అంటూ ఏడుగురు మంది కంటెస్టెంట్స్ని కన్ఫెషన్ రూమ్లోకి బిగ్ బాస్ అయితే పంపించడం జరుగుతుంది. అంతకన్నా ముందు టాప్ వన్ డిజర్వ్డ్ కంటెస్టెంట్ ఎవరు అనిపిస్తుందో మీరు చెప్పాలి అంటూ అమర్దీప్కి అడగ్గా పల్లవి ప్రశాంత్ సార్ అంటారు. పల్లవి ప్రశాంత్ హౌస్మేట్ కదా, మరి నువ్వు కంటెస్టెంట్స్ కోసం మాట్లాడమంటే పల్లవి ప్రశాంత్ అంటావేంటి, ఎప్పుడు తన పేరే జపిస్తావా అంటూ అమర్దీప్కి అయితే కౌంటర్ విసురుతూ వచ్చేస్తారు. అలా ఒక్కొక్క హౌస్మేట్ అయితే తమ కంటెస్టెంట్స్ ఎవరు డిజర్వ్డ్ అనిపిస్తుందో చెప్పగా ఇక డైరెక్ట్ ఎలిమినేషన్ చేయబోతున్నాము కాబట్టి ఏడుగురు మంది కంటెస్టెంట్స్ అందరికీ గుడ్ బైస్ చెప్పుకోండి, ఈ స్టేజ్ పైకి ఎవరు వస్తారో అనేది ఎవరికి తెలియదు అంటూ సస్పెన్స్గా పెట్టి కన్ఫ్యూషన్ రూమ్లోకి పంపేగా శివాజీ మాత్రం అసలైన ఆట మొదలైందిరా అంటూ ఫుల్గా మజా తీసుకుంటూ ఉంటారు. ఎవరు ఎలిమినేట్ అయినా ఓకే, ఇది కదా.